జేకేజే న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. ఈరోజు భూపాలపల్లి కుందూరుపల్లిలోని ASR గార్డెన్స్ లో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అధ్యక్షతన జరిగిన వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య విజయోత్సవ అభినందన సభకు వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఎంపీ కడియం కావ్య మాట్లాడుతూ లోక్సభ ఎంపీగా గెలిచాక ఈ రోజు మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది అని, నా గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని, గండ్ర సత్యనారాయణరావు అన్న ఒక కమిట్మెంట్తో పనిచేసే గొప్ప నాయకుడు అని, అనతి కాలంలోనే భూపాలపల్లి అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తోంది అని, నియోజకవర్గానికి రైల్వే లైన్, కేంద్రీయ విద్యాలయం, భూపాలపల్లి హైదరాబాద్ హైవేలో ఇండస్ట్రియల్ కారిడార్, ఎకనామికల్ కారిడార్ తీసుకువచ్చేందుకు కృషి చేస్తాను అని, మా నాన్న కడియం శ్రీహరిని, అన్న గండ్ర సత్యనారాయణరావుని ఆదర్శంగా తీసుకొని నేను పనిచేస్తాను అని అన్నారు. పార్లమెంటు సమావేశాల్లో మణిపూర్లో జరిగిన ఘటనపై స్పందించలేదని, పార్లమెంటు సమావేశాల్లో నరేంద్ర మోడీలో ఓ నియంతను చూశాను అని, పార్లమెంటు సమావేశాల్లో మణిపూర్లో జరిగిన ఘటనపై స్పందించలేదని, మణిపూర్ భారతదేశంలో ఒక భాగం కాదన్నట్టుగా దానిపై ఒక్కరోజు కూడా నోరు ఎత్తలేదు అని, మణిపూర్ ఎంపీకి కూడా మాట్లాడే అవకాశం ఇవ్వలేదని, మోడీకి పేదలన్నా, ఎస్సీలు, ఎస్టీలు అన్న ముస్లిం, క్రిస్టియన్స్ అంటే గిట్టదు అని అన్నారు. ఎమ్మెల్యే GSR comments. మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ ఎన్నికల్లో, సింగరేణి ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని, నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాను అని, మీ అందరి ఆశీర్వాదంతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తాను అన్నారు. ప్రభుత్వం నుండి వచ్చే పెన్షన్లు, ఇండ్లు, ప్రభుత్వ పథకాలు నియోజకవర్గ ప్రజలకు నేరుగా అందిస్తామని, నియోజకవర్గంలోని మట్టి, మొరం, ఇసుక అవసరం ఉన్నవారు నిర్భయంగా ట్రాక్టర్తో తీసుకువెళ్ళండి అని, ప్రతి ఒక్క కార్యకర్త రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో సైనికుల్లా పనిచేయాలని అన్నారు.
నుంచి వచ్చింది. మెజారిటీ తగ్గలేదు, మెజారిటీ పెరిగింది. మెజారిటీ పర్సంటేజ్ పోలింగ్ శాతం తగ్గడం వల్ల ఆ 10,000 ఓట్లను మనం తగ్గినాయి కనుక మన మెజారిటీ ఏ మాత్రం తగ్గలేదన్న విషయాన్ని మీరందరూ గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాం. ఈరోజు 84% పోలింగ్ అయితే మనం 70,000 ఓట్లకు మెజారిటీకి, 60,000 ఓట్లకు మెజారిటీకి పోయే వాళ్ళం. కనుక సోదరులారా, మన సోదరి మరి పార్లమెంటు సభ్యురాలు మీద బాధ్యత పెరిగింది, మా మీద బాధ్యత పెరిగింది. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి సోదరులు కానీ, ఈ సమావేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల అందరినీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలను మా భుజ స్కంధాల మీద మోసి రేపు జరగబోయేటువంటి మరి సాధారణ ఏదైతే పంచాయతీ ఎన్నికలు ఉన్నాయో, మరి ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, అదేవిధంగా ఈరోజు సర్పంచుల ఎన్నికలు కానీ, సింగిల్ విండో ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ మా భుజాల మీద ఎత్తుకొని రిజర్వేషన్ ఏది వచ్చినా మనం జెండా ఎగిరేసే దిశలో అందరం కలిసికట్టుగా పనిచేయాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. 7 నెలలు అయిపోయింది. ఈ రోజు 7 నెలల 3 రోజులు అవుతుంది మా పదవి అయిపోయి. ఈ రోజు డిసెంబర్ 7వ తారీఖు నాడు నేను ప్రమాణ స్వీకారం చేశాను. మార్చి 16వ తారీఖు నాడు ఎన్నికల కోడ్ వచ్చింది. మార్చి 16 నుంచి పోయిన నెల 9వ తారీఖు దాకా ఎన్నికల కోడ్ ఉంది. అంటే 2 నెలల 20 రోజులు ఎన్నికల కోడ్ గడిచిపోయింది. అంటే మేము పనిచేసింది 4 నెలల 10 రోజులే. ఈ 4 నెలల 10 రోజులలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చాం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చాం. అందరి మంత్రులను కలిశాం, అనేక సార్లు ముఖ్యమంత్రి గారిని కలిశాం. ఇంకా సంతృప్తిగా లేదు నాకు. ఈరోజు మిగతా 4 సంవత్సరాల 5 నెలల కాలంలో అనునిత్యం 24 గంటలు మీ అందరి దీవెనలతో, మీ అందరి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలోని నియోజకవర్గాన్ని మారుమూల గ్రామం, మారుమూల నియోజకవర్గం మనది వరంగల్ పార్లమెంటుకి మా సోదరి మనకి చెప్తున్నాం. ఈరోజు 7 నియోజకవర్గాలలో మారుమూల ప్రాంతమైనటువంటి భూపాలపల్లి నియోజకవర్గాన్ని మీ గుండెల్లో పెట్టుకోవాలి. మీకు తోడుగా మా నియోజకవర్గ కార్యకర్తలు డబ్బు ఇచ్చినా ఇవ్వకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా వేసుకొని 43,000 మెజార్టీని మీకు అందించారు. కనుక ఈరోజు కేంద్రం నుంచి రైల్వే లైన్ తేవాలి, ఇండస్ట్రియల్ కారిడార్.